రాజన్న సిరిసిల్ల జిల్లా శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి వేడుకలు జరుపుకోవాలి. నవరాత్రి వేడుకలు సందర్భంగా మండపాల వద్ద నిమార్జనం సమయంలో డీజేలకు అనుమతి లేదు. నిర్దేశించిన సమయానికి మండపాల నిర్వాహకులు విగ్రహాల నిమార్జనం పూర్తి చేయాలి. నిబంధనలకు లోబడి గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలి. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. సిరిసిల్ల పట్టణ పరిధిలోని కళ్యాణ లక్ష్మీ గార్డెన్స్లో రానున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వివిధ శాఖల అధికారులు, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు, సిరిసిల్ల సబ్ డివిజన్ పరిధిలోని గణేష్ మండపాల నిర్వాహకులతో ఏర్పాటు చేసిన సమావేశంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలపై పాటించవలసిన నియమ నిబంధనలపై దిశానిర్దేశం చేసిన జిల్లా ఎస్పీ. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ వారికి సహకరిస్తూ శాంతియుత వాతావరణంలో వినాయక నవరాత్రి వేడుకలు జరుపుకోవాలి. పోలీస్ శాఖ నుండి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్నారు. మండపాల పూర్తి బాధ్యత మండపాల నిర్వాహకులాదని, ప్రతి మండపం వద్ద సీసీ కెమెరాలు తప్పకుండా ఏర్పాటు చేయాలని, సీసీ కెమెరాల ఏర్పాటు వలన ఏ చిన్న సంఘటన జరిగినా గుర్తించవచ్చన్నారు. మండపాల వద్ద మద్యం సేవించడం, అసాంఘిక కార్యకలాపాలు పాల్పడితే వారితో పాటుగా మండపాల నిర్వాహకులు పై కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ప్రతి మండపం వద్ద విధిగా పాయింట్ బుక్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, పోలీస్ అధికారులు, బ్లూ కోల్ట్ సిబ్బంది తరచూ మండపాలు తనిఖీ చేయడం జరుగుతుందన్నారు. ఇనుప వస్తువులతో మండపాలు ఏర్పాటు చేయవద్దని, షార్ట్ సర్క్యూట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి మండపాల నిర్వాహకులు విద్యుత్ శాఖ అనుమతి తీసుకోవాలి. నవరాత్రి వేడుకలు సందర్భంగా మండపాల వద్ద నిమార్జనం సమయంలో డీజేలకు అనుమతి లేదు. నవరాత్రి వేడుకల సందర్భంగా మండపాల్లో నిమార్జనం రోజున డీజేలకు అనుమతి లేదని ఎస్పీ గారు స్పష్టం చేశారు. అనుమతి లేకుండా డీజే మండపాల్లో కానీ నిమార్జనం రోజున ఉపయోగిస్తే డీజే వారితో పాటుగా మండపాల నిర్వాహకులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికే జిల్లాలో డీజే యజమానులకు కౌన్సెలింగ్ నిర్వహించడం జరిగిందన్నారు. నిర్దేశించిన సమయానికి మండపాల నిర్వాహకులు విగ్రహాల నిమార్జనం పూర్తి చేయాలి. గణేష్ నిమజ్జనం రోజున గణేష్ శోభయాత్ర రాత్రి 12 లోపు పూర్తి అయ్యేలా భక్తులు, గణేష్ మండపాల నిర్వాహకులు పోలీస్ వారికి సహకరించాలని, 2-3 రోజుల పాటుగా నిమజ్జనం చేస్తూ ప్రజలకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. గత సంవత్సరం నిబంధనలకు విరుద్ధంగా 2-3 రోజుల పాటుగా నిమజ్జనం చేస్తూ ప్రజలకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై 10 కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. నిమార్జనానికి ముందు ప్రతి మండలంలో వివిధ శాఖల సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఏమైనా సమస్యలు ఉంటే వారి దృష్టికి తీసుకురావాలన్నారు.
ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళ, DSP Chandrasekhar Reddy, Sircilla RDO Ramesh, municipal commissioner Mirza Fasad Ali Baig, జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య, సిఐలు కృష్ణ, శ్రీనివాస్, మొగిలి, ఎస్ఐలు, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని పాయింట్స్ డ్రింకింగ్ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఊరులో లేకపోతే ఇక్కడ సిరిసిల్ల టౌన్లో గణేష్ స్థాపన చేస్తారు. ఆ గణేష్ స్థాపన చేసిన తర్వాత ఎవరు ఉండరు, ఒకరు ఒకరు ఉంటారు, మిగిలిన ఎవరు ఉండరు. ఎందుకు? వాళ్ళు ఎక్కడ పోతారు? ఇప్పుడు ఈసారి మనం ఒక సెపరేట్ గా అండర్టేకింగ్ తీసుకున్నాం ప్రతి ఆర్గనైజర్ నుండి. ఏంటంటే, I will be held responsible for any issue in that mandal. నేను రెస్పాన్సిబుల్ ఉంటాను. అక్కడ దొంగతనం జరిగితే, అక్కడ మంట అయితే, సీరియస్ లైటింగ్ వల్ల ఇష్యూ అయితే, సీసీటీవీ లేకుండా అయితే, నైట్ ఎవరు లేరు, బంద్ చేసి అందరు ఇంటికి పోయారు, అప్పుడు మీ పైన అది అండర్టేకింగ్ తీసుకుంటాం. దాంతో ఏంటంటే మీరు అకౌంటబుల్ అవుతారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక్కొక్క ఊరు ఎంత ఎంత పెడుతున్నారు. సదర్పల్లిలో ఎవరైనా అన్నారు, సదర్పల్లి ఎవరు? మీరేనా? ఏ ఊరు సదర్పల్లి? చీర్లవంచ. ఎన్ని ఊర్లు మీ ఊర్లో ఎంతమంది పెడతారు? 9 పెడతారు. 9 పెడితే ఎంతమంది వస్తారు అక్కడ ప్రతిరోజు పూజ చేయడానికి? ఎవరు రారు. సో మీతో రిక్వెస్ట్ ఏంటంటే, ఇది నా ఊరిలో నేను కూడా పెట్టాలి, నాకు డబ్బులు వచ్చినాయి, నేను నా సొంత నా ఇంటి ముందు పెడతాను. ఎవరు తర్వాత కాదు, ఆ దేవుడికి మీరు పూజ చేయాలి, ఎవరు చేసిన వాళ్ళు ఉంటారు. తర్వాత మీ ఇష్టం. బట్ మీరు జస్ట్ చెప్తున్నాను అంటే ఏం ఇష్యూస్ అవుతున్నాయి, మీరు జస్ట్ పెడతారు అంటే మనం కూడా పెట్రోలింగ్ చేసినప్పుడు చూస్తాం, డే టైంలో కూడా ఒక పిల్లలు, చిన్న పిల్లలు కూర్చోబెడతారు, మిగిలిన ఎవరు ఉండరు. పూజ చేసినప్పుడు కూడా ఎవరు రారు, జస్ట్ ఎవరు వస్తారు, పూజ చేస్తారు, వెళ్ళిపోతారు. ఆ ఫెస్టివల్ స్టార్ట్ అయింది దానికోసం కాదు. ఈ ఫెస్టివల్ స్టార్ట్ అయింది ఎప్పుడు ఎవరైనా చెప్తారా? ఎప్పుడు స్టార్ట్ అయింది ఈ ఫెస్టివల్ గణేష్? ఎవరు చేస్తారు? ఇది స్టార్ట్ ఎవరు చేస్తారు? మనం అప్పుడు బ్రిటిష్ రూల్ ఉంటే మనం ఇండియన్స్ హిందూస్ కలిపి వచ్చి ఒక ప్లేస్ లో అవి ఒక యూనిటీ చూపించాలి. మీరు ప్రతి ఊళ్ళో 9 9 10 10 పెడితే అంటే ఇది 8 చెప్పారు, వేరే ఊళ్ళో 100% 10 20 కూడా ఉండొచ్చు. దాంతో ఏం యూనిటీ కాదు. అంటే ఓన్ మీ ఫెస్టివల్ ఎందుకు స్టార్ట్ అయింది, ఆ మొత్తం పోయింది ఇట్లా చేస్తే. సో నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు ఎంత తక్కువ పెడితే అంత మంచి, మీకు మీ ఊరికి మంచిది, మంచి పూజ అవుతుంది, దేవుడు పెట్టినప్పుడు దేవుడికి కూడా మంచి మీరు రిలీజియస్ ప్రేయర్స్ చేయొచ్చు. నెక్స్ట్ డ్రింకింగ్ చేయకండి. స్టార్టింగ్ లో కొంతమంది వెనక కూర్చొని డ్రింకింగ్ చేస్తారు, బట్ అంటారు ఆ ఖాళీ కేసు అవుతుంది, ఆర్గనైజర్ పైన అవుతుంది, మనం ఎవరైనా పట్టుకుంటే వాళ్ళ పైన అవుతుంది, 100% అవుతుంది. నెక్స్ట్ ఒక్క విలేజ్ లో ఇప్పుడు చెప్పారు. నెక్స్ట్ సీసీటీవీ కెమెరాస్ ప్రతి దానికి ఉండాలి. ఆ సీసీటీవీ కెమెరాస్ ఎందుకు ఉన్నారంటే అప్పుడప్పుడు ఏమవుతుంది, అప్పుడప్పుడు కొంతమంది దొంగతనం చేస్తారు. దొంగలకి ఇది దేవుడు ఎవరు వాళ్ళ అంత ఆలోచించరు. ఇప్పుడు టెంపుల్లో థెఫ్ట్ అవుతుంది కదా. అయితే ఒక వీడియో చూసాను, ఒక పర్సన్ వచ్చారు, ఇట్లా చేశారు, ఆ గాడెస్ ఇది తీసుకుని పోయారు. ఇప్పుడు రీసెంట్ గా వైరల్ అయింది కామారెడ్డి, అక్కడ వీడియో నేను చూశాను. సో వాళ్ళకి ఏం ఉండదు, సో వాళ్ళు ఎక్కడైనా వచ్చి దొంగతనం చేసి పోతారు, దానిలో కూడా గొడవ అవుతుంది. ఆ సీసీటీవీ ఉంటే మనం పట్టుకోవచ్చు, ఇష్యూ సెటిల్ చేయవచ్చు. లేకపోతే అప్పుడప్పుడు ఏమైతుందంటే మీరు దీపం పెడతారు, 24 అవర్స్ దీపం ఉంటుంది. ఆ దీపం గాలి వల్ల లేకపోతే ఏమైనా కారణం వల్ల ఏమైనా క్లాత్ తగిలితే మళ్ళీ మంట వచ్చేస్తుంది. అప్పుడు కూడా ఎట్లా జరిగింది, ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలి? సీసీటీవీ ఉంటే ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఆ సీసీటీవీ ఎంత కాస్ట్ ఉంటుంది? 3000, 4000లో ఆ మెమరీ కార్డ్ సీసీటీవీ ఇప్పుడు వస్తున్నాయి. ఆ మంచి మెమరీ కార్డ్, మంచి కెమెరా 4000 రూపీస్, 2000 రూపీస్ ఆన్లైన్ సెర్చ్ చేస్తే. మీరు అంత పెద్ద దేవుడు పెడతారు, ఆ 2000 ఖర్చు చేయాలి. సో ప్లీజ్ మేక్ ష్యూర్ ఆ 7 వరకు, 7కి స్టార్ట్ అవుతుంది కదా, 7కి స్టార్ట్ అవుతుంది. 7 వరకు మీరు ఎక్కడ పెడుతున్నారో అక్కడ దేవుడు దగ్గర సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. ఆ 2000 కూడా వస్తుంది.